అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి ఇండివిజువల్ హౌస్ మొత్తం నూట నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఇండివిజువల్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. చాలా అంటే చాలా విశాలమైన గదులు అయితే వచ్చినాయండి. Two bedroom individual house. Video మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మంచి హౌస్, బెస్ట్ హౌస్, మీకు తక్కువ కాస్ట్లో వస్తున్నట్టే ఇక్కడ ఉన్నటువంటి కాస్ట్ మీద మనం లెక్కేస్తే కనుక. ఎంట్రన్స్ టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారండి. దానికి పాలిష్ అయితే చేస్తున్నారు. ఇది మొత్తం పైన కనిపిస్తుంది మొత్తం మీకు జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు. ఎంత హాల్ స్పేస్ ఇక్కడ డైనింగ్కి ప్లేస్ కూడా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. క్రింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే కబోర్డ్ వర్క్స్ అన్నీ కంప్లీట్గా చేసేస్తారు. మొత్తం రెడీ టు మూవ్ హౌసేనండి మనకి. ఇది అటాచ్డ్ బాత్రూము, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము. ఈ ఇండివిజువల్ హౌస్ విజయవాడ పైపు రోడ్డు సెంటర్కి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మొత్తం నూట నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ హౌస్ కాస్ట్ అయితే ఎనభై లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఎనభై లక్షలు చెప్తున్నారు, ఎక్కువ తగ్గరు. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా మీకు అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కూడా కామన్ అయితే ఇచ్చారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. బ్యాంకు లోన్ కూడా మేమే చేపించి పెడతాము. నూట నలభై గజాల east facing individual house, new construction, two bedroom. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు ఉంటుంది. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.